నమస్కారం, ఎంఆర్ న్యూస్కి స్వాగతం. నేను మీ రవి. నెల్లూరు జిల్లా కావలి వ్యవసాయ మార్కెటింగ్ యార్డును కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి శనివారం ఆకస్మిక తనిఖీ చేశారు. మార్కెటింగ్ యార్డును పరిశీలించి డైరెక్టర్లు, అధికారులతోటి అక్కడ పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. మార్కెట్ యార్డు రైతులకు ఎలా ఉపయోగపడాలో వారికి వివరించారు. ధాన్యం కొనుగోలు చేసి మనకు తీసుకొచ్చే సమయానికి కోల్డ్ స్టోరేజ్లో ఉన్న అన్ని గదులు కూడా సక్రమంగా ఉండాలని అధికారులను ఆదేశించారు. ధాన్యం కొనుగోలులో ఎలాంటి జోప్యం జరగకూడదని, మార్కెటింగ్ యార్డులో ఉన్న రైతులకు అన్ని వసతులు సమకూర్చాలని ఆదేశాలు జారీ చేశారు.
25, 26 గాను 90.
ఓన్లీ 95 మంది
పేమెంట్
స్టాకే 6 నెలల వరకు రెంట్లు లేదు. 6 నెలల తర్వాత
180 రోజుల వరకు లేదు సార్. 180 రోజులు 12 గంటలు ఆ మాత్రం అవుతుంది.
మీ వర్క్ మీకు అర్థం కావట్లేదు.
డైరెక్టర్లు అంతా రండి.
అగ్రికల్చర్ మార్కెటింగ్లో ఉండే వర్క్ ఏందనేది మీకు తెలియాలి. గ్రామాల్లో నేను ప్రతి మీటింగ్ ఇప్పుడు నాకు
రోడ్లు ఉన్నాయా?
తొందరగా ఇప్పుడు అన్ని గ్రామాల్లో ప్రచారం ఏం జరిగిపోయింది, మార్కెటింగ్లో సిమెంట్ తారు మట్టి రోడ్లు వచ్చినాయి అంటే ప్లాట్ఫారాలు ఏడున్నాయి?
అడిగే సార్ నువ్వు
కాదు కదా, రైతులు స్టోర్ చేసుకోవాలి. రెండు పంటలను కాదు, మా రైతులు స్టోర్ చేసే సిస్టమ్. ఇప్పుడు మనం ఏం చేస్తాం, ఒకప్పుడు కూట్లు అందుకని పొలంలో అమ్మేస్తున్నారు వాళ్ళు అట్లా. దానికోసం ఇప్పుడు మేము ఈ గోడౌన్స్ అన్నీ
కొంచెం ఇటు.
వాటిని పక్కకు తీసేవాడు.
6 నెలల వరకు ఎటువంటి వడ్డీ కట్టాల్సిన అవసరం ఎందుకు కట్టాల్సిన అవసరం లేదు. 4000, 5000 పెరిగింది.
కంపల్సరీ వాళ్ళే పెట్టుకుంటాం.